దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని కుటుంబం ఏదైనా ఉందంటే అది రాహుల్ గాంధీ కుటుంబమేనని కాంగ్రెస్ నాయకులు గాడిపల్లి రఘువర్ధన్ రెడ్డి, నాయని నరసింహారెడ్డిలు అన్నారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను గాడిపల్లి రఘువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో సిద్దిపేటలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పట్టణ నిరాశ్రయుల ఆశ్రమంలో పండ్లు, బ్రెడ్లు, ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో పట్టణ నిరాశ్రయుల ఆశ్రమంలో పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేశామని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నరేష్, సందీప్ రెడ్డి, ప్రదీప్, సత్యనారాయణ, చంద్రశేఖర్, సురేందర్ రెడ్డి, మల్లేశం, గౌరీశంకర్ పాల్గొన్నారు.
భావి భారత కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్మాణకర్త కాబోయే ప్రధానమంత్రి జన్మదినం జరుపుకోవడము చాలా సంతోషము. ఎందుకంటే ఎప్పుడైనా భారతదేశంలో ఉన్న యువకులలో ఈయన యువకుడు కాబట్టి ఈనాడు ఈ లార్డ్ సంస్థ యొక్క స్వచ్ఛంద సంస్థలో ఈ వృద్ధాశ్రయంలో పండ్లు బేడి పంచడము నిజంగా లేని వారికి సాయం చేస్తేనే ఒక గుర్తింపు ఉంటుంది. అది కూడా భగవంతుడు వారికి ఆరు ఆగ్రాలు ఇచ్చి ప్రధాని అయ్యేంత వరకు ఆయన జన్మదినం ఇట్నే జరుపుకోవాలని మరి ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈనాడు ఈ ఈ కార్యక్రమ నిర్వాహకులు గాడిపల్లి రఘువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో పంచడం జరిగింది. మరి అదేవిధంగా నా తోటి కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నాయకులు మరియు కుల నరేష్, సందీప్ మరియు ప్రదీప్ వీళ్ళందరికీ కూడా ఈ వృద్ధాశ్రమంలో ఉండి పాపం వారు ఎంత కష్ట నష్టాలు కోర్చుకునైనా ఇది ఒక వాళ్ళ అనుభూతి పంచుకుంటున్నారంటే వారికి కూడా మేము
ఈరోజు భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు లార్డ్ అన వృద్ధాశ్రమంలో మేము పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, భారతదేశ ప్రధాని కావాలని, సోనియా గాంధీ గారి ఆశయాలు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన భారతదేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ తనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న మా తోటి నాయకులు నాయన నరసింహారెడ్డి గారు, కొలన్ నరేష్ గారు, సత్యనారాయణ అన్న గారు, సందీప్ రెడ్డి, ప్రదీప్, మిగతా వారందరూ, మల్లేశం, వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆశ్రమ నిర్వాహకులు లార్డ్ స్వచ్ఛంద సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇన్ ఫ్యూచర్ వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని మా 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 వీళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాళ్ళకి ఏమైనా సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ once again happy birthday to Rahul Gandhiji.
ఆశ్రమ నిర్వాహకులు.